పోలీసులు ఆనందతో మీ అబ్బాయి మీద మరొక బలమైన కేసు ఉంది కాబట్టి అరెస్ట్ చేస్తామని చెప్పి అంటూ ఉంటే, ఇంకొక కేసు ఎవరు పెట్టారని చెప్పి ఆనంద అడుగుతూ ఉంటుంది. దాంతో ఆ ఇన్స్పెక్టర్ కనిపించకుండా పోయిన శరణ్య వాళ్ళ అక్క అనన్య కేసు పెట్టిందని చెప్పి అనన్య వైపు చూపిస్తూ ఉంటాడు. దాంతో ఇంట్లో అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. దర్శన్ అనన్య వైపు కోపంగా చూస్తూ ఉంటే రోహిత్ అనన్యతో, అదేంటి అనన్య, నువ్వు దర్శన్ మీద కేసు పెట్టడం ఏంటని చెప్పి రోహిత్ అడుగుతూ ఉంటాడు. దాంతో అనన్య, ఇప్పటి వరకు నా చెల్లెల గురించి దర్శన్ ఎటువంటి సమాచారం ఇవ్వడం లేదు. పోలీస్ కేసు పెడితేనైనా కనీసం పోలీస్ స్టేషన్లో అయినా నిజం చెబుతాడేమోనని నా మనసు చంపుకొని ఈ పని చేశాను, నన్ను క్షమించండి అని చెప్పి అలా ఏడుస్తున్నట్టుగా నాటకం ఆడుతూ రోహిత్కి చెబుతూ ఉంటుంది. ఇక దాంతో ఆనంద అనన్య వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. మరి అనన్య కుట్ర తెలుసుకున్న ఆనంద తనకి ఏ విధంగా బుద్ధి చెప్పబోతుంది, దర్శన్ని ఏ విధంగా కాపాడుకోబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.